Hi friends, welcome to my wild life agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో మిరప తోటలో ఉన్న ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో మిరప తోటల్లో ఎక్కువ ఫ్లవర్ రావడానికి స్ప్రే చేసుకునేటువంటి మందుల గురించి తెలుసుకుందాము. అయితే ఈ గత పదిహేను రోజుల నుంచి చేసినటువంటి మబ్బుల కారణంగా పూతైనా కానీ గూడైనా కానీ చాలా వరకు రాలిపోయిందని మన వాట్సాప్ గ్రూప్లో కూడా చాలామంది తెలపడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. లేదా సెవెన్ జీరో లేదా ఈ నెంబర్కు వాట్సాప్కు హాయ్ అని మెసేజ్ పెట్టండి, లేదా వాట్సాప్ కాల్ చేయండి. ఈ వాయిస్ కాల్ వద్దు, వాట్సాప్ వాయిస్ కాల్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. జాయిన్ అవ్వండి. మెయిన్ అయితే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. అదేవిధంగా seven zero one three two double eight two seven six నెంబర్కి హాయ్ అని మెసేజ్ అన్న పెట్టండి, వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. అయితే ఫ్లవరింగ్ కోసము అదేవిధంగా గూడ రాలిపోకుండా చూసుకోవడానికి స్ప్రే చేసుకునే మందులు ఏంటనేటివి డవ్ ఆగ్రో సైన్స్ వారి మిరాక్లాను, అదేవిధంగా దీనికి తోడుగా కోసైడు, ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయండి. మీకు గూడ రాలిపోవడమైనా ఆగిపోతుంది. అదేవిధంగా ఫ్లవర్ డ్రాప్ కాకుండా కంట్రోల్ చేస్తుంది, ఫ్లవర్ రప్పిస్తుంది. వీటి యొక్క డోసేజ్ అయితే వీటిలో ఉన్నటువంటి కెమికల్స్ చూసుకున్నట్లయితే కోసైడ్ని మీరు వంద గ్రాములు ఎకరానికి వచ్చేసి స్ప్రే చేసుకోండి. అదేవిధంగా మిరాక్లాన్లో ట్రైకాంటనాలు సున్నా పాయింట్ సున్నా ఐదు పర్సెంటేజ్లో ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీన్ని ఎకరానికి వచ్చేసి రెండు వందల ఎంఎల్ స్ప్రే చేసుకోండి. ప్రస్తుతం అందరి తోటలు దగ్గర దగ్గరగా రెండు నెలలు కంప్లీట్ అయినాయి కాబట్టి రెండు వందల ఎంఎల్ స్ప్రే చేసుకోవచ్చు. అలా స్ప్రే చేసుకున్నట్లయితే మీకు రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. రెండు వందల ఎంఎల్ మిరాకులాను, అదేవిధంగా వంద గ్రాములు కొసైడ్, ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే, అయితే తడి ఉండాలి ఫ్రెండ్స్, తడి లేకుండా స్ప్రే చేసుకొని మాకు రిజల్ట్ రాదంటే కుదరదు. తడి కంపల్సరీగా ఉండాల్సిందే. తడి ఉన్నప్పుడే మీరు స్ప్రే చేసుకోండి. ఒకవేళ మీ ప్రాంతంలో ఇవి అందుబాటులో లేనట్లయితే వాట్సాప్ గ్రూప్ నెంబర్ ఇచ్చాను కదా, seven zero one three two double eight two seven six, దానికి వాట్సాప్లో వాయిస్ కాల్ చేయండి. నేను మీకు మీ అడ్రస్ చెప్పండి, నేను మీకు డెలివరీ చేయడం జరుగుతుంది. అంటే డెలివరీ చేసిన తర్వాతనే మీరు వాయిస్ కాల్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. Thank you for watching this video. Thank you.